Hello all, welcome back to our channel. ఈరోజు సూపర్ టేస్టీ రెసిపీతో వచ్చాను. ఏంటి ఆమ్లెట్ అనుకుంటున్నారా? అవునండి, ఆమ్లెటే, బట్ అలాంటి ఇలాంటి ఆమ్లెట్ కాదు. Super crunchy and tasty aloo omelette. Compulsory omelette తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తప్పకుండా ఇష్టపడతారు. దీనికోసం కావాల్సిన పదార్థాలు ఒక ఆలు, అలాగే ఒక మిర్చి, అల్లం ముక్కనైతే తీసుకున్నాను. ముందుగా ఆలూనైతే తీసుకొని బాగా పీల్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కడుక్కోండి. ఆలు చిప్స్కు మనం ఏ విధంగా ముక్కలుగా చేసుకుంటామో ఆ విధంగా ఆలూనైతే కట్ చేసుకోండి. తర్వాత సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి, ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా. దానికంటే కూడా సన్నగా కట్ చేసుకోండి. అప్పుడే ఆమ్లెట్లో మంచిగా ముక్కలు అనేవి వేగి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆలూనైతే బాగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక మిరపకాయ అయితే తీసుకున్నాను, దాన్ని కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇలా వేసుకుంటే ఆమ్లెట్లో మధ్య మధ్యలో తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సన్నని ముక్కలుగానైతే కట్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని అది కూడా సన్నగా కట్ చేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను, ఇది కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే మిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొత్తిమీర వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే జీరా, కారం రుచికి తగ్గట్టు అయితే వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. తర్వాత మిరియాల పౌడర్ కూడా వేసుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసేయండి. అంటే ఆల్రెడీ ఎగ్లో కూడా ఉప్పు ఉంటుంది, చూసుకుని అయితే వేసుకోండి. ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అయితే తీసుకోవాలి. వాటర్ లేకుండా చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇలా ఆలు ముక్కలన్నీ వేసేసి మిక్చర్ పట్టే విధంగా బాగా కలుపుకోండి. తర్వాత రెండు కోడిగుడ్లను అయితే తీసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆలు ముక్కలు విరగకుండా బాగా కలుపుకుంటే ఎగ్ ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ధనియాల పౌడర్ వేసుకోండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఎగ్ పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసి చుట్టూ ఇలా తిప్పుకోండి, ఆయిల్ పట్టే విధంగా. తర్వాత ఆమ్లెట్ మిశ్రమం వేసుకొని సిమ్లో పెట్టేసేయండి ఫ్లేమ్ అనేది. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. అప్పుడే ఆలు ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. క్రంచీగా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని రెండు సైడ్ల కాల్చుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఆమ్లెట్ తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా క్రంచీగా ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే thank you.